నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీరు రేపటి రోజున మంచి చేయాలి అని అనుకున్నా కూడా మీరు చేయాలనుకునే కార్యక్రమం తప్పకుండా నెరవేరుతుంది. ముఖ్యంగా మీ ఆలోచన విధానం అనేది రేపటి రోజున సరైన పద్ధతిలో జరుగుతుంది. ఈ వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున ఏ పని చేయాలి అనుకున్నా కూడా విజయవంతమవుతుంది. కాకపోతే ప్రతి అంశంలో కూడా మీకు సమయం అనేది అనుకూలంగా మారేందుకు అనుకూలత కనిపిస్తోంది. ప్రతి విషయంలో నెమ్మదిగా సాగడం, మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి కొంచెం ఇబ్బందులు పడటం ఇటువంటివి జరుగుతాయనే సూచన. వృషభరాశి వ్యక్తులకి ఆర్థిక విషయంలో కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఇక మీ ఇంట్లోనూ బయట కూడా కొన్ని రకాల సంఘటనలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి పరిస్థితి కనబడుతోంది. అకారణంగా స్నేహితులతో బంధువులతో కొన్ని తగాదాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నూతనంగా మీరు చేసేటటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు కలిసి వస్తాయి. రేపటి రోజున మీరు ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగస్తులకు కాస్త గందరగోళ పరిస్థితి అనేది కనిపిస్తోంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా కాస్త మిశ్రమ ఫలితాలు ఉండే సూచన ఉండబోతోంది. ఇంట్లో పరిస్థితులంతా కూడా సంతోషకరంగా మారుతాయి. నిదానంగా ఉండేలాగా కనిపిస్తుంది. ఇక రేపటి రోజున వృషభరాశి వ్యక్తులు ఎవరికి కూడా నొప్పించకుండానే మీరు మాట్లాడాలి. ఎవరు కూడా మీ మాటలకు ఇబ్బందులకు గురి కాకుండా చూసుకోవాలి. మీరు రేపటి రోజున ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నా జాగ్రత్తగా మాట్లాడాలి. వృషభరాశి వ్యక్తులకి రేపటి రోజున అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. ఇంట్లో శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త వింటారు. రేపటి రోజున వృషభరాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించడం వలన విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.